ఓదెల, కాల్వ శ్రీరాంపూర్ మండలాలకు మంత్రుల బృందం. 170 కోట్లతో పామ్ ఆయిల్ పరిశ్రమకు శంకుస్థాపన. గుజరాత్ కంపెనీ నిర్వహిస్తున్న పామ్ ఆయిల్ పరిశ్రమ శంకుస్థాపన కోసం వస్తున్న పొంగులేటి ఉత్తమ్ కుమార్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ గౌడ్, తుమ్మల నాగేశ్వరరావు. మంత్రుల రాక కోసం ఏర్పాటు చేస్తున్న ఎమ్మెల్యే విజయరమణారావు. కొలనూరు నుండి 10 కోట్లతో నిర్మించిన రోడ్డుకు ప్రారంభోత్సవం. కొలనూరులో ఆసుపత్రి సందర్శనకు పలు కార్యక్రమాలు. కాల్వ శ్రీరాంపూర్ మండల పెద్దరాయతుపల్లిలో పామ్ ఆయిల్ పారిశ్రామిక సముదాయం శంకుస్థాపన కోసం రాష్ట్ర మంత్రుల బృందం తరలి వస్తుంది. శుక్రవారం శ్రీరాంపూర్, ఓదెల మండలాల్లో జరిగే కార్యక్రమాల్లో ఐదుగురు మంత్రులు పాల్గొంటున్నారు. గుజరాత్ కంపెనీకి చెందిన ఓ సంస్థ 170 కోట్ల రూపాయలతో నిర్మిస్తున్న పామ్ ఆయిల్ కంపెనీ శంకుస్థాపన కోసం మంత్రులు తరలి వస్తున్నట్టు స్థానిక ఎమ్మెల్యే విజయరమణారావు తెలిపారు. అలాగే ఓదెల మండలం కొలనూరులో ప్రభుత్వ ఆసుపత్రి రోడ్డు ప్రారంభోత్సవ కార్యక్రమాలలో మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, దుద్దిల్ల శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్ పాల్గొంటున్నట్టు సమాచారం. ఈ మేరకు అధికారులు మంత్రుల రాక కోసం ఏర్పాట్లలో నిమగ్నమయ్యారు. పెద్దపల్లి ప్రాంతంలో పామ్ ఆయిల్ కంపెనీ ఏర్పాటు కావడం ఇదే తొలిసారి. కొంతకాలంగా పెద్దపల్లి ప్రాంతంలో జిల్లాలోని పలు గ్రామాల్లో పామ్ ఆయిల్ పంటను తీసేందుకు రైతులు ఆసక్తి చూపుతున్నారు. ఈ మేరకు పెద్ద ఎత్తున పామ్ ఆయిల్ చెట్లు నాటుతున్నట్టు సమాచారం.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.